రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకంకి సంబంధించి మార్గదర్శకాలు మేము ఇవ్వలేదు, జగన్ మాట నమ్మకండి. పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి వెల్లడైతే చేశారు. తల్లికి వందనం పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి మార్గదర్శకాలు ఇవ్వలేదని పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ అయితే తెలిపారు. ఈ పథకంలో భాగంగా విద్యార్థుల తల్లులకు పదిహేను వేలే ఆర్థిక సాయం అందిస్తారని తప్పుడు ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆయన స్పష్టత అయితే ఇచ్చారు. పత్రికలు, సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్న ప్రచారం అవాస్తవమని, వాటిని నమ్మవద్దని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధార్ నిబంధనలకు సంబంధించిన ఉత్తర్వులు మాత్రమే ఇచ్చిందని, ప్రభుత్వ శాఖలు ఏ పథకానికైనా లబ్ధిదారులను గుర్తించేందుకు ఆధార్ ఉపయోగించుకోవాల్సి వస్తే గెజిట్ పబ్లికేషన్ చేసి కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోని యుఐడిఏఐ అనుమతులు పొందాల్సి ఉంటుందని పేర్కొన్నారు. ఆధార్ సేవలు వినియోగించుకునేందుకే ఉత్తర్వులు ఇరవై తొమ్మిది ఇచ్చామని చెప్పేసి చెప్తున్నారు. సో అంతే తప్ప ఒకరికే తల్లికి వందనం అంటే అమ్మఒడి డబ్బులు ఇస్తామని చెప్పేసి కాదని దాని అర్థం చెప్పారనమాట. కొంతమంది కావాలని అంటే ముఖ్యంగా గత సీఎం జగన్ గారు కావాలని చెప్పేసి దీన్ని రాద్ధాంతం చేస్తున్నారని, సో ఇదైతే నమ్మొద్దని, మేము ఇంకా ఎక్కడ కూడా దీనికి సంబంధించి మార్గదర్శకాలు అయితే ఇవ్వలేదని చెప్పేసి చెప్పారు. తొందరలోనే మార్గదర్శకాలు అయితే విడుదల చేస్తామని చెప్పారనమాట. ఇది మనకి సంబంధించి మనకి తల్లికి వందనంకి సంబంధించి అంటే అమ్మఒడి పథకానికి సంబంధించి అనమాట. మార్గదర్శకాలు రాగానే మళ్ళీ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.